మనకి గ్రహాల వలనో, ఈ సైన్యం వలనో, దిక్కుల వలనో, ఎక్కడి నుండో నల్లపిల్లి ఎదురు రావడం వలనో ఇవన్నీ కాదు. ఇవన్నీ మూఢనమ్మకాలు. తాయితీలు కట్టించుకోవడం, మెడలకి మొలతాళ్ళకి కలిసి వస్తుందని ఇక్కడ కూడా చాలామంది కూడా ఉంటారు లైసెన్సులు చెక్ చేస్తే ఏదో కలిసి వస్తుందని ఎక్కడో ఎవరి దగ్గరికి వెళ్ళి, పనికి మనోడి దగ్గరికి వెళ్ళి, ఆడి దగ్గరికి వెళ్ళి ఎంతో కొంత ఒక వెయ్యో రెండు వేలు ఇచ్చి మా కలిసి రావాలి, మా ఇల్లు బాగుపడాలని ఏదో ఒకటి ఇచ్చి ఏ రేకో తెచ్చుకుని ఇంటికి కట్టుకోవడం, ఓ కొబ్బరికాయకి దానికి బొట్లు పెట్టడం, ఎండు మిరగాయలు తీసి నెత్తిని జల్లుకోవడం, నీళ్లు జల్లుకోవడం, ఇవన్నీ మనం అనుకుంటాం మనకు కలిసి వస్తుంది అనుకుంటాం. పిచ్చి చర్యలు ఇవన్నీ, అవగాహన లేని పనులు ఇవన్నీ, ఆధ్యాత్మికతలో మరింత గుడ్డితనం ఇవన్నీ, మూఢత్వం మీ సైడ్ మరీ ఎక్కువ. ఎన్నో భయంకరమైన నమ్మకాలు, మూఢనమ్మకాలు కలిసి రావడానికి మనం చేసే పనులని చెప్పిన ఏదో ఒక మూఢత్వాన్ని కొనసాగిస్తే అది జరుగుద్ది అనుకుంటాం. గమ్మత్తు అని చెప్పినా మీరు చేసే కొలది ఇంకా నాశనం అవుతారు. అలాంటి పనులు చేసే కొలది ఇంకా మీ ఇంటికి బరువు ఎక్కువ అవుద్ది. మరి ఎలా మన కుటుంబాలు ఎదగాలన్నా, మన ఆర్థిక అభివృద్ధి బాగుండాలన్నా, మన ఆరోగ్య పరిస్థితులు బాగుండాలన్నా ఏం చేస్తే బాగుంటుందంటే ఒకే ఒక్కటి, మన కుటుంబం బాగుండాలి అంటే మొట్టమొదటి కుటుంబానికి ఏం జరిగిందో మనకి తెలియాలి. ఆ మొట్టమొదటి కుటుంబానికి ఏం జరిగిందో మనకు తెలిస్తే మనం ఎలా ఉండాలో మనకి తెలుస్తుంది.